సిటీ వాతావరణంలో పెరిగే వాళ్ళకి, చిన్న చిన్న రూమ్లో ఉండి, మురికి ప్రదేశాల్లో, కంపు కాలువలు ఇలాంటి ప్రదేశాల్లో ఉన్న వాళ్ళకి, మరియు అసలు ఎంత గలీజ్గా శానిటేషన్ బాగలేని ప్రదేశాల్లో ఉన్న వాళ్ళకి ఇట్లాంటి ఓపెన్ ప్లేస్ విలువ అర్థమవుతుంది. నిజంగా చెప్తున్నా, పల్లెటూళ్ళలో ఉండే వాళ్ళు చాలా చాలా అదృష్టవంతులు వాళ్ళు. ఎందుకంటే స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన వాతావరణం, స్వచ్ఛమైన నీరు పల్లెటూళ్ళలోనే ఉంటాయి. మొత్తం సిటీ అంతా పొల్యూషన్ తోటి నిండిపోయింది. మొత్తం గాలి, వాతావరణం అంతా పొల్యూషనే. ఎక్కడ చూసినా బండ్లు అనుకుంటాం సిటీలో ఏముండదండి. సిటీలో ఒక 100 గజాల జాగాలో ఖాళీ ప్లేస్ ఉండదు. అట్లీస్ట్ నిలబడడానికి ఉండదు, ప్రశాంతంగా గాలి పీల్చుకోవడానికి ఉండదు, డబ్బు ఉండదు పల్లెటూళ్ళలో, అంతే తప్ప అంతకు మించి ఏముండదు పట్టణంలో. నివసిస్తున్న వారికి ఇప్పుడు అర్థమవుతుంది. ఎవరైనా సిటీలో ఉండి చిన్న చిన్న, ఎంత చిన్న చిన్న రూమ్లలో ఉంటారో తెలుసా? మన పల్లెటూళ్ళలోకి వచ్చి మూతబరి కొడతారు, కానీ నిజానికి సిటీల్లో చిన్న చిన్న రూమ్లలో ఉండి అడ్జస్ట్ అయ్యే వాళ్ళు ఉంటారు. మళ్ళా పల్లెటూళ్ళలోకి వచ్చి అన్నీ గప్పాలు పడతారు, అంతే తప్ప వాళ్ళు సిటీలో ఉండి ఎంజాయ్ చేసేది ఏమీ ఉండదు. అసలు వాళ్ళకి ఇంట్లో, రెంటింట్లో ప్రశాంతంగా ఏదైనా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది విలువ. రెంటింట్లో ఉండి వాళ్ళకి తెలుస్తుంది. సో మీరెవరైనా పల్లెటూరిని మిస్ అవుతున్నారో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ అనుభవాలు పల్లెటూరులో ఎలా ఉంటాయి అనేది కామెంట్ చేయండి. ఎవరైనా మీ ఊరిని మిస్ అయితే కామెంట్ చేయండి guys. And please subscribe, share, comment and like. ఇంకెవరైనా మీ విలేజ్ని మీరు మిస్ అయితే కామెంట్ చేయండి. ఇట్లాంటి ఓపెన్ ప్లేస్ ఏరియాలో ఎవరైనా మిస్ అయి ఉంటే కామెంట్ చేయండి.